రక్షాబంధన్ పండుగతో అన్నా చెల్లెల అనుబంధం మరింత బలపడుతుంది సెంచురియన్ యూనివర్సిటీ ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఎన్ రాజు రక్షాబంధన్ పండుగ ద్వారా అన్నా చెల్లెల అనుబంధం మరింత బలపడుతుందని సెంచురియన్ యూనివర్సిటీ ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఎన్ రాజు అన్నారు విశాఖలోని ప్రజాపిత బ్రహ్మకుమారిల ఆధ్వర్యంలో శనివారం రక్షాబంధన్ వేడుకల్ని డాబా గార్డెన్స్ విజయ క్లబ్లో నిర్వహించారు సెంచురియన్ యూనివర్సిటీ ఛాన్సలర్ ప్రొఫెసర్ జెఎస్ఎన్ రాజు మాట్లాడుతూ విశాఖలో ఏటా బ్రహ్మకుమారి సంస్థ ద్వారా రాఖీ పౌర్ణమి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు యుద్ధానికి వెళ్లే ముందు వీరులకి మహిళలు రక్షాబంధన కడతారన్నారు పవిత్రత ద్వారానే భారత్ అగ్రరాజ్యంగా అంతరి అవతరిస్తుందని అన్నారు ఆధ్యాత్మిక పుణ్యభూమిలో పలు పర్వదినాల్లో ప్రజలు సంతోషంగా జరుపుకుంటారని తెలిపారు రక్షాబంధన్ ద్వారా ప్రేమ అనురాగం ఆప్యాయత వెళ్లి విరుస్తాయన్నారు మాటల్లో మాధుర్యం ఉండాలని ఇతరులని నిర్ణయించరాదన్నారు సింహాచలం దేవస్థానం మాజీ ధర్మకర్త గట్ల శ్రీనిబాబు రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు బ్రహ్మకుమారి సంస్థ ఏటా ముందుగా జర్నలిస్టులతో రాఖీ వేడుకలు జరుపుకోవడం జరుగుతుందని గుర్తు చేశారు పరమాత్ముడు ప్రజల్ని కరుణించాలంటే పర్వదినాలు ఎంతైనా అవసరం ఉన్నారు ప్రజలు దైవ కార్యక్రమాలకి సమయం కేటాయించాలని కోరారు బీజేఎఫ్ మాజీ ఉపాధ్యక్షులు ప్రముఖ కొరియోగ్రాఫర్ నాగరాజు పట్నాయక్ మాట్లాడుతూ బ్రహ్మకుమారి సంస్థ ప్రతి సంవత్సరం జర్నలిస్టులకు రాజస్థాన్కు ఉచితంగా తీసుకువెళ్ళి

సోదరులు నాగరాజ్ పట్నాయక్ గారికి సచివ తక్క గారికి ఇంక ఇక్కడికి హాజరైనటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ప్రతి ఆట కూడా క్రమం తప్పకుండా జర్నలిస్టులతో రక్షాబంధన వేడుకలు నిర్వహించుకోవాలని భావించి ఒక మంచి సంకల్పంతో లోకం అంతా బాగుండాలి సుభిక్షంగా ఉండాలి అందులో జర్నలిస్టులు బాగుంటే లోపం మరింత సుభిక్షంగా ఉంటుందని ఒక మంచి సంకల్పంతో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ప్రతి ఆట కూడా ముందు మనతోనే రక్షాబంధన వేదికను ప్రారంభించడం జరుగుతుంది తర్వాత వివిధ సంస్థలు వివిధ వ్యక్తులు కూడా అందరినీ కలిసి వారు రక్ష కడతారు ప్రధానంగా అఖ్యమ గరించే ప్రత్యేకంగా ఆ రక్ష కోసం మనం అందరం కూడా ప్రతి ఆట కూడా ముందు మనకి కూడా ప్రారంభంలో ఫస్ట్ కట్టేది ప్రజాపిత బ్రహ్మకుమారీసే కాబట్టి వచ్చిన ప్రతి జర్నలిస్టు కూడా రక్షాబంధన్ కట్టించుకొని బ్రహ్మగుమ్మాలు ఇస్తూనే అదేవిధంగా వారు ఇచ్చే ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం ఒకటే కాన్సెప్ట్ అందరం బాగుండాలి అందరూ బాగుండాలి అంటే కొంతమంది ఎప్పుడు కూడా బ్రహ్మ వేసి ఎప్పుడు కూడా లోకమంతా బాగుండాలని ప్రత్యేకంగా వాళ్ళ నిరంతరం కూడా అనేక సేవా కార్యక్రమాలు మౌంట్ ఆబు కేంద్రంగా నిర్వహిస్తున్నారు వాళ్ళందరూ చెప్పినట్లు పరమాత్ముడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆయన కరోనా కటాక్షాలు ప్రసాదించాలంటే ఇటువంటి పుణ్యకార్యాలు అవసరం కాబట్టి రాజుగారు ప్రత్యేకంగా మన కోసం విజయనగరం వెళ్లకుండా ఇక్కడికి వచ్చి రక్ష కట్టించుకొని నేను వెళ్తానని చెప్పి మనందరి మధ్యకి కూడా నేను ఆహ్వానించగానే ఈరోజు మన మధ్యకి వచ్చారు పెద్దలు జిఎస్ఎఫ్ రాజుగారు దుర్గుణాలకు దుర్వ్యసనాలకు బలహీనతలకు వశమై అనేక రకాల చెడు కర్మలు చేస్తున్నటువంటి కలియుగంలో మనిషి తనను తాను రక్షించుకోలేడు ఇతరుని కూడా రక్షించలేని పరిస్థితి చట్టం న్యాయం ధర్మం ఏమైనా సరే ఏది కూడా మనిషిని ఒక నిబద్ధతతో కూడిన జీవితాన్ని జీవించేలాగా చేయలేకపోతున్నాయి ఆధ్యాత్మికత పేరుతో కూడా మానవుడు ఈరోజు దాన్ని కూడా లెక్క చేయలేనటువంటి రోజు ఇది కాబట్టి మనందరికీ ఈ సమాజాన్ని మార్చాలి ఒక ప్రేమ సమాజం సమాజం ఒక సభ్య సమాజం ఒక సుఖశాంతులతో కూడినటువంటి సమాజం అటువంటి నూతన ప్రపంచ నిర్మాణం కోసం ఒక కొత్త జ్ఞానం కావాలి అందరికీ దాన్ని ఆ జ్ఞానాన్ని నాడ్జ్ ఫుల్ అనేటువంటి పరమేశ్వరుడే ఇస్తాడు మనందరికీ మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరూ వచ్చి రక్ష కట్టించుకొని తీసుకుని వెళ్ళాలి పోతున్నాం Oke, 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 o k s oke, oke, o oke, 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 e oke, o e oke, o e oke, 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 o k oke, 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 o k oke, e oke, o k oke, e oke, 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 o e oke, oke, etçeri türkler Myanmar, Çeşitli tabaklere, çeşitli türklerle birlikte నిన్న మొదలైన పండుగ కాదు త్రీ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ బీసీ నుంచి స్టార్ట్ అయిన పండుగ అది అలెగ్జాండర్ ది అప్పటి నుంచి వేరే రూపంలో ఇటువంటి పండుగలు జరుపుకునేవాళ్ళు ఇలాగా రమంటారు దానికి ముందు అది పెట్టించుకుని వెళ్తే ఇప్పుడు ప్రొటెక్షన్ వెళ్ళిన వాళ్ళకి రాస్తారు మనందరికీ తెలుసు బ్రహ్మ అంటే మనం జన్మనిచ్చిన వాడు ఘాట్లో ఉన్నవాడు జీ ఈ ఎక్స్ప్రెషన్ చాలా మందికి అవకాశం ఉండదు జి అంటే జనరేటర్ ఆఫ్ ఘార్డ్ అంటే మనకు ఇచ్చిన వాడు బ్రహ్మ ఓ అంటే ఆపరేటర్ జీవితాన్ని ఆపరేట్ చేసేవాడు విష్ణుమూర్తి డి అంటే డిస్ట్రాయర్ మహేశ్వరుడు అందులో మూడు ముగ్గురు త్రిమూర్తులు అన్నమాట దానిలో బ్రహ్మ Nan, e y u z n e yuzane yuzane y u a n e y u a n e yuzane y u z a n a n e y e a n e e y a n a n e y u z a n yuzane y u z e y u z e y u z a e y u e y u z a e y u z a u z a n e y u z e y a n a n e a n e y u e y u z a u n e y n e y e y u e a n e e y u n e y e y u u z a a n e y u e yuzane e n e y u z e yuzane a n e yuzane yuzane y u e y u z a e y u